హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు పీజియన్ జాయ్ 1 లీటర్ది double pot electric rice cooker అయితే అన్బాక్స్ చేయబోతున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి ఈ బిగ్ బిలియన్ డేస్లో నాకు 950 రూపీస్కి ఈ double pot electric rice cooker అయితే వచ్చింది. ప్రజెంట్ అయితే ప్రైస్ 1800 ఉందండి ఈ 2 పార్ట్స్ది, కానీ నాకు సేల్లో వచ్చేసి 950 రూపీస్కే వచ్చింది. ఇందులో వచ్చేసి మనకి ఒక క్యాప్ అనేది వచ్చింది, అది కూడా స్టీల్ది వచ్చింది, చాలా బాగుంది. కొన్నిటికి గ్లాస్ది వచ్చింది, కానీ దీంట్లో అయితే మనకు స్టీల్ అనేది వచ్చిందనమాట. సింపుల్గా ఒక 3 మెంబర్స్కి 2 మెంబర్స్కి కుక్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంది. ఒక స్పాచులా అయితే వచ్చింది. తర్వాత ఇందులో 2 పార్ట్స్ వచ్చాయి. ఇందులో అడ్వాంటేజ్ అదే అండి, చాలా బాగుంది. తర్వాత వారంటీ కార్డు కూడా ఇచ్చారు. వారంటీ కార్డు వచ్చేసి ఈ విధంగా ఉందండి. బ్రాండ్ వారంటీ అనేది ఉంటుందన్నమాట. రీప్లేస్మెంట్ కూడా మనకి 7 డేస్ రీప్లేస్మెంట్ ఉంటుంది. రిటర్న్ ఆప్షన్ ఉంది, 10 డేస్ రిటర్న్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీ కూడా మనకు ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంది. మనకైతే వారంటీ వచ్చేసి 1 ఇయర్ వస్తుందన్నమాట. దీంట్లో మీరు చూస్తున్నారు కదా, 2 పార్ట్స్ అయితే రావడం జరిగింది. మెజర్మెంట్ కప్ అయితే ఒకటి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి 1 లీటర్ కెపాసిటీతో ఉంది. కలర్ వచ్చేసి మన వైట్ కలర్ వచ్చేసింది అనమాట. ఇందులో ఒక cup, measuring cup, aluminium bowls 2 వచ్చినాయి. తర్వాత లిడ్ అనేది ఒకటి వచ్చిందనమాట. ఇవి బౌల్స్ అండి. బౌల్స్ 2 వచ్చాయి. చాలా సింపుల్గా 1 లీటర్ కెపాసిటీతో ఉన్నాయి. 2 మెంబర్స్ ఈజీగా రైస్ కుక్ చేసుకోవచ్చు. ఇందులో మనము వెజ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, అన్నీ కూడా చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్గా చిన్న 2 మెంబర్స్కి లేదా బ్యాచిలర్స్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఫ్లిప్కార్ట్లో అయితే ఇది 4 స్టార్ రేటింగ్తో ఉందన్నమాట. విడ్త్ 27 సెంటీమీటర్స్, డెప్త్ కూడా 27 సెంటీమీటర్స్ ఉంది. హైట్ వచ్చి 23 సెంటీమీటర్స్ ఉంది. ఇందులో మెయిన్ మనకి ఒక ట్రైవెట్, స్పాచులా ఒకటి, మెజరింగ్ కప్ ఒకటి, తర్వాత కుకింగ్ పాట్స్ వచ్చేసి 2 వచ్చాయి. నాకైతే 950 రూపీస్ పడింది. మీకు ఇది కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. రీసెంట్గా నేను చూసినప్పుడు 1800 ఉండింది. తర్వాత ఫ్లక్చుయేట్ అవుతూ వస్తుందండి ప్రైస్, 1400కి 1800కి మధ్యలో. నాకైతే 950 రూపీస్కే వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇదండి unboxing of electrical rice cooker పీజియన్ది. 4 star రేటింగ్తో ఉందండి ఫ్లిప్కార్ట్లో. దీంట్లో 1 లీటర్ ఉంది, 4.2 లీటర్స్, 0.6 లీటర్స్ అన్నీ ఉన్నాయి. కానీ నేనైతే 1 లీటర్ది పర్చేస్ చేశాను. Thanks for watching.